బియ్యం పిండి సగ్గు బియ్యంతో మురుకు వడియాలు చూద్దాం. Hi friends, welcome to our channel Gruhalakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బియ్యం పిండి సగ్గు బియ్యంతో వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను మూడు బియ్యంతో తయారు చేసిన బియ్యం పిండిని తీసుకున్నాను. అందుకే కొంచెం వైట్ వైట్నెస్ తక్కువగా ఉన్నాయి. కానీ కరకర జిగి తక్కువగా ఉంటాయి. కానీ ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. పిల్లలు స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు. పావు గ్లాస్, ఒక సగం గ్లాస్ వరకు సాబుదానాన్ని తీసుకొని ఓవర్ ఒక సిక్స్ అవర్స్ అన్నా నానబెట్టాలి. నానబెట్టేసి వాటిని తీసుకో మొత్తం వాటర్ ఇంకి తీసేసి మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని ఒక గ్లాసు, ఇది సింగ్ పాలిష్ లేని బియ్యంతో చేసిన బియ్యం పిండి కాబట్టి గోధుమ కలర్లో ఉంది. అయితే మనం ఈ బియ్యం పిండిలో ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్లు వేసి కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వచ్చింది. మనం ఇంకొక గ్లాస్ పోసి కలుపుకోవాలి. రెండు గ్లాసులు వేసి కలుపుకున్నాము. ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె, మందపాటి గిన్నె తీసుకొని ఇందులో రెండు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. రెండు గ్లాసులు వేసుకున్నాను. అందులో రెండు, ఇందులో రెండు, మొత్తం నాలుగు గ్లాసుల వాటర్. ఈ నీళ్ళలో రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. వడియాలకి ఫస్ట్ వాటర్ కొలత సరిగ్గా వేస్తే మన వడియాలు బాగా వస్తాయి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాము. జీలకర్ర, ఓమ, నువ్వులు వేసుకోవాలి. ఈ మూడింటిని అందులో వేసేసుకున్నాము. ఇవి బాగా కలుపుకోవాలి. నీళ్లు మరిగాయి. జీలకర్ర ఇవి వేసేద్దాము. జీలకర్ర, ఓమ, నువ్వులు ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కలిపిన తర్వాత మరి ఇంకా మరగనివ్వాలి. మరిగిన తర్వాత బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది కలుపుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు సాబుదానా మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఉడకనివ్వాలి. బాగా కలపాలి.
కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఊక కలుపుతూ ఉడికించుకోవాలి. ఉడికి ఎంత దగ్గర అయిందో చూడండి, ఇంకా ఉడకాలి. కలుపుతూనే ఉండాలి చిక్కబడే వరకు, గట్టిగా అయ్యే వరకు. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. వాటర్ మొత్తం అయిపోవాలి. ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మురుకుల పావులో పెట్టేసి ఇలా ఒత్తుకోవాలి. అన్ని మురుకులని ఇలా ఒత్తేసుకోవాలి. మొత్తం ఎండాము. గంట తర్వాత చూస్తే ఇలా అయ్యాయి. సాయంత్రం చూస్తే అలా ఎండిపోయాయి. ఈ ఎండిన దాన్ని ఉల్టా వేసుకొని వాటర్ చల్లుకొని వాటర్తో తడిపితే మన వడియాలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని తీద్దాము. ఇలా అన్నిటినీ తీసుకోవాలి. తీసి ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా వడియాలన్నీ తీసేసుకోవాలి. అన్ని మురుకులని ఇలా ఒత్తేసుకోవాలి. మొత్తం ఎండాము. గంట తర్వాత చూస్తే ఇలా అయ్యాయి. సాయంత్రం చూస్తే అలా ఎండిపోయాయి. ఈ ఎండిన దాన్ని ఉల్టా వేసుకొని వాటర్ చల్లుకొని వాటర్తో తడిపితే మన వడియాలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని తీద్దాము. ఇలా అన్నిటినీ తీసుకోవాలి. తీసి ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి.
ఇలా వడియాలన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత నూనె బాగా వేడైన తర్వాత నూనెలో వేస్తున్నాను. ఎంత బాగా పొంగాయో చూడండి. ఆ బియ్యమైనా మరీ నల్లగా కాలేదు, కాకపోతే నార్మల్ వైట్ రైస్ అయితే వైట్గా వస్తాయి.
హలో.
ఇవి సింగిల్ పాలిష్ బియ్యం కాబట్టి కొంచెం కలర్ తక్కువగా వస్తున్నాయి. టూ ఇయర్స్ వరకు నిల్వ ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Thank you friends. చాలా క్రిస్పీగా వస్తాయి. స్నాక్స్ టైంలో మురుకుల బదులు ఇవి కూడా తినొచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. Thank you friends.